ఇక్కడ ఒకసారి. Okay sir.
ఏ తిరుపతి, నమస్కారం అమ్మ.
సార్, సార్, ఇక్కడ.
ఉప సర్పంచ్ సార్, వార్డు మెంబర్లు రా. నేను అధికారం మేము కొట్టినాం, అధికారం కొట్టినాం, మేము కొట్టినాం. సీను. లింగారెడ్డి అన్న రావాలి.
కొద్దిగా వెనకాల జరగండి అమ్మ, వెనకాల జరగ.
మరి ఈనాడు ఇంత సమయం మీకు ఇచ్చిన సందర్భంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు ఏదైనా ఉంటే అధికారులు అందరూ కూడా ఉన్నారు. కరెంటు విషయంలో సమస్య ఉన్నదని చెప్తే కూడా ఇప్పుడు ఏఈ గారికి చెప్పినాం, రాంపురం శివార్లో ఈ ఇండ్ల విషయంలో తహసీల్దార్ గారికి చెప్పినాం. మరిగా పేదవాళ్ళు అన్నిటికంటే ముందు ఆశపడి చూసేది కడుపు నిండాలని. కానీ అంతకుముందు దొడ్డు బియ్యం అంటే వెనకట తిన్నారు కావచ్చు, మక్క గట్క తిన్నాం, గంజి తాగిన వాళ్ళు ఉన్నారు, అంబలి తాగి బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ కాలంలో పిల్లలు సన్న బియ్యం పెడితే తప్ప తినే పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం అందాలనే ఆలోచనతోటి ఇప్పటికే ఇస్తూ, పోయిన 10 ఏళ్లలో కొన్ని రేషన్ కార్డులు ఇవ్వగలం. నా ఎంట తిరిగి నా పిఏకే నేను ఇప్పించలేకపోయినా, ఆ లగ్గమై పిల్లగానికి 7-8 ఏళ్ళు వచ్చినాయి. అంటే ప్రభుత్వ విధానాలు ఎట్లుంటే మేము అట్లా పోవాల్సి వస్తుంది. ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా మనం వెళ్ళి ఇవాళ 197 మందికి కొత్త కార్డులు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి అదనంగా పాతోళ్ళకి పిల్లగాళ్ళు పుడతారు కదా, వాళ్ళ పేర్లు ఉన్నాయి కదా, అదొక 232 మందికి. అంటే మొత్తం ఈ రకంగా 197, ఇవి 232 కలిపితే కొత్తగా 1250 మందికి ఇంటింటికి నెలకు 6 కిలోల బియ్యం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 1250 మందికి నెలకు 6 కిలోలు సన్న బియ్యం వస్తుంది. ఈ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కొద్దిగా గట్టిగా చప్పట్లు కొడితే మరి మీ ఇళ్ళలో కరెంట్ మంది తాతలు నాతో ఆడుకున్న అది అనుబంధం. ఇంతకుముందు చెప్పిండ్రు ఈ పనులు అయినాయని. మరి మనందరం కూడా చూస్తా ఉన్నాం. గతంలో కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన పెద్దలు దేవయ్య గారు, రాజేశం గౌడ్ గారు కావచ్చు, జితేందర్ రావు గారు కావచ్చు, వాళ్ళ పరిధిలో వాళ్ళు పనులు చేసిన విషయం మనం తెలియజేస్తూ, మరి నాకు ఒక మంచి అవకాశాన్ని మీరు అందరు ఇచ్చారు. అది కూడా మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి వచ్చింది. వచ్చేసరికి మన వంతెన సంగతి ఇంతకుముందు చెప్పిండు. అలా చూడు చూడని మా లింగంపేటలో పడనే పడ్డారు. అట్లనే చెరువు ఎండిపోయి చాలా ఘోరమైన పరిస్థితి ఉండి ఇవన్నీ కూడా చేసినాం. ఒక దురదృష్టం ఈసారి ఆ కాళేశ్వరం ఏదో కొంత కూలింది. దాని విషయంలో ముఖ్యమంత్రి గారు, అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, NDSA report అంటారు, అంటే National Dam Safety Authority. Kaleshwaram మంచిగా చేయాలంటే ఢిల్లీకి వెళ్ళి రావాలి, వాళ్ళేమో అక్కడ ఆగదంటున్నారు. దానివల్ల అది ఆగుట్ల ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు రాక కొద్ది ఇబ్బంది అవుతున్నది. తప్పకుండా దానికి ఆల్టర్నేట్గా చూస్తారు. మరిగా వాటి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మనం ఎక్కడ కూడా అయ్యో ఏదో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే ఇడిచిపెట్టి ఇటు రాలే, అక్కడ ఎట్లాగో ఛాన్స్ లేదు, రేవంత్ రెడ్డి గారు అయినరు, బొటాబొటి మెజార్టీతో ఉన్నారు, కొద్దిగా ప్రభుత్వం బలంగా ఉండాలి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలను అక్కడి నాయకులు కలిసి పనిచేద్దాం అని చెప్పి పిలిస్తే నేను కావచ్చు, మా గద్వాల ఎమ్మెల్యే మిత్రుడు కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, యాదయ్య గారు కావచ్చు, కొంతమందిని ఇలా కలిసి పనిచేస్తున్నాం. ఇవాళ అమ్మాయిలు చదువుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు. అటువంటిది అమ్మాయిల కోసం ప్రత్యేకంగా, మహిళల కోసం, దళితుల కోసం డిగ్రీ కళాశాల, భోజనము, పుస్తకాలు అన్ని ఫ్రీగా ఇస్తూ 240 మంది చదివే డిగ్రీ కళాశాల ఇక్కడ జగిత్యాలకు తీసుకొచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పుడు జయంతి గౌడ్ డాక్టర్ అమ్మను నేను బుదిరికి మాట్లాడి రిక్వెస్ట్ చేసి మంచి బిల్డింగ్ ఇప్పించిన. అలా మంచి చదువులు ఉన్నాయి, డిగ్రీ చదివేటోళ్ళకు కొత్త కొత్త కోర్సులు ఉన్నాయి. మరి ఈ రకంగా పేదవాళ్ళకి చేస్తున్నాం. రెండవసారి మీరు గెలిపించినందుకు నాకు ఎంత అవకాశం వచ్చిందంటే, మన మహిళా డిగ్రీ కళాశాల సర్కారు ఉంటుంది, ఇవాళ రైతు బజార్ దగ్గర 5.5 కోట్లు తీసుకొస్తే బ్రహ్మాండంగా అక్కడ బిల్డింగ్ అవుతున్నది, అమ్మాయిలకు చదువులకు అవుతుంది. అట్లా స్కూళ్ళు ఇవన్నీ కూడా చేస్తున్నాం. మనం ముఖ్యంగా పేదోళ్ళకు అవసరం ఉండేది స్కూళ్ళు అవి. దాంతో పాటుగా మరి వ్యవసాయ రంగం, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సయాన రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు. చాలా మంది అనుకున్నారు, అయ్యో రుణమాఫీ అంత ఎత్తున చేసినా కొంత రానోళ్ళు బాధపడ్డారు, రైతు బంధు ఒకసారి ఆగింది అనుకున్నారు. పేదోళ్ళందరికీ ఇచ్చిండు, 4 ఎకరాల లోపల నా సొంటలకు ఆగినాయి, మరి ఆరేడు కూడా ఆగే ఉంటుంది. ఈసారి అందరికి కూడా 12,000 చొప్పున, 6,000 చొప్పున ఇచ్చిండ్రు. తప్పకుండా వారి మీద విశ్వాసం ఉన్నది. కొంత బాధ్యత ఎక్కువైపోయింది, ఎందుకంటే నేను పాతల గురించి మనం మాట్లాడరాదు, అప్పుడున్న ప్రభుత్వంలో కూడా మనం పనులు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చేసేటి చెప్పుడు తప్ప పాతవి మనం విమర్శించడం అనేది ఉండనే ఉండదు. కానీ కొంత అప్పు బాగా మీద పడ్డది కాబట్టి కొంత స్లో అవుతున్నది. ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు చెప్తున్నారు, భట్టి విక్రమార్క గారు ఎప్పటికప్పుడు చెప్తున్నారు, ఈ విషయాలన్నీ మీకు తెలుసు. తప్పకుండా ఇంకా ఉన్న నిధులలో మనం జగిత్యాల నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మొన్న ఎవరైతే, ఎందుకంటే అన్ని ఒకటేసారి చేయరు, మొదటి ప్రాధాన్యతలో కాంగ్రెస్ నుంచి గెలిచిన వాటి దగ్గరనే ఇచ్చారు. జగిత్యాల ఒకటి మాత్రం వాళ్ళతో సమానంగా నేను ఆ సత్సంబంధాలతో ముఖ్యమంత్రిని తీసుకొచ్చి 200 కోట్ల రూపాయలతోటి చలిగల కాడ బ్రహ్మాండమైన స్కూల్ SC, ST, BC మైనార్టీలకు కట్టబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు ఇచ్చినంటే మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం. అందులో కూడా ఇలా మన ఊరికి 44 వచ్చినాయి. ఇంకా ఎవరికన్నా సొంత జాగా ఉండి తప్పిపోయిన ఉంటే తప్పకుండా నేను ఎక్స్ట్రా తీసుకొని నేను తప్పక ఇస్తా అని చెప్పి మళ్ళీ మీకు ఈ సందర్భంలో వాగ్దానం చేస్తున్నా. ఒక్కరు కూడా రంది పడద్దు, ఎందుకంటే నాకు తప్పక ఉంటుంది, చేయాలి అనేది ఉంటుంది. తప్పకుండా చేస్తా, ఒక్కరు కూడా రంది పడద్దు. ఇక జాగా కూడా లేని వాళ్ళు ఉంటారు, వాటి విషయం ఖచ్చితంగా ఆలోచిద్దాం. మనకు జాగాలు ఉన్నాయి, మొన్న కూడా తహసీల్దార్తో మాట్లాడినా మనకు కొన్ని జాగాలు ఉన్నాయి, కాలువ ఉన్నాయి, ఇంకెక్కడ ఉన్నది. తప్పకుండా మన కాలువలకు సంబంధించిన జాగా తీసి చేద్దాం. ఒకరిద్దరు బాధపడ్డా 10-20 మంది లాభపడతారు కాబట్టి మరి ఆనాడు వందల ఊర్లు పోతేనే ఈ కాలువలలో ఇన్ని భూములు కొందరికి పోతే మాయిపోయినాయనే కాదు, సామాన్య రైతులే కూడా పోయినాయి. బ్లాస్టింగ్ చేసినప్పుడు ప్రాణాలు కూడా పోయినాయి. నాగుల పిల్లలు అమ్మ చచ్చిపోయింది. నేను ఆ సెలవులలో ఈయనే ఉన్నా, ఎండాకాలం అయింది అది. బొమ్మలింగారెడ్డి వాళ్ళు, బొమ్మలింగారెడ్డి భార్య. నేను అప్పుడు ఎండాకాలం అది, మీరు వాళ్ళని అడుగురు, ఎండాకాలం ఉంటుంది, ఎండాకాలమే. నేను అంతర్గాలంలో ఉన్నా ఆ రోజు. తోటలున్నది, బండ వాళ్ళు కొడితే మీద వచ్చి రాయి పడ్డది. నేను ఊళ్ళోనే ఉన్నా అంతర్గాలంలో. అంటే అంత అప్పటికి కూడా నాకు ఇప్పుడు మర్చిపోలే. ఎప్పటికి ముచ్చట ఇది, 50 ఏళ్ళ కింద ముచ్చట. అంటే అప్పుడు 10 ఏళ్ళ పిల్లగాని అప్పటికెళ్ళి యాదుకున్నది. కాబట్టి సామాన్య రైతులు కూడా భూములు పోయినాయి ఉన్నాయి. మన కుంటనే తెగిపోయింది. కుంట తెగిపోతే అందులో కొన్ని మనం పట్టాలు ఇచ్చినాం. అవిగా కుటుంబాలు ఎక్కువైనాయి కాబట్టి అది కూడా సమస్య ఉన్నది. అది అంత అలకగా చేయరాదు, ఎందుకంటే చెరువులలో పట్టాలు అంతకుముందు ఉన్నాయి కూడా దున్నుకునే మంది ఉంటాయి, ఉన్నాయి. మనం ఎవ్వరు కూడా అడ్డం పోయేది లేదు. ఆ కాలంలో దగ్గర దగ్గర 40 ఏళ్ళ కిందనే మన దళితుల చేతికి వచ్చినాయి అవి. తప్పకుండా మీకే హక్కు ఉంటుంది. ఎన్నడూ అవకాశం వచ్చినా ఆ హక్కులు కల్పించే విధంగా కూడా తహసీల్దార్ గారిని అది కూడా వెరిఫై చేయాల్సిందే కోరుతున్నా.